అనిపిస్తుంది Akhandathandavam?
అసలు ఆ వీడియోస్ చూసారా మీరు? తాండవం ఏమిచ్చింది నీకు?
చెప్పు.
తాండవం స్వామి మీకు ఏమిచ్చింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నచ్చింది.
రా అఖండ రా టూది ఆ డమరకాలతో చేసి చూసారు అది సాంగ్లోని హైలైట్ పిచ్ అది సాంగ్కి.
ఓకే అన్న, ఎలా అనిపి
నెక్స్ట్
ఎట్లా బాలయ్య గారు
ఎలా అనిపించింది balayyababu యాక్షన్?
సూపరు. ఎలా ఏంటి నెంబర్ వన్.
రాను టూ యంగ్ అయిపోతున్నాడు balayyababu అంటున్నారు.
యంగే కదా ఆయన, ఆయన యంగే ముసలైనా కానీ
ఓకే అన్న, అఖండ వన్ ని మించిన రికార్డ్స్ కొడతాయని అంటున్నారు, మీరేమన్నా?
కంపల్సరీ కొడతాయి. మీరు ఎంత అనుకుంటున్నారు వచ్చేది డబ్బులు?
ఓ ఐదు వందల కోట్లు
మాకు పదిహేను కోట్లు అంతే.
అంతేనా? ఓకే అన్న.
వెయ్యి కోట్లు దాటుతుంటారా?
ఇప్పుడైపోయిన పదిహేను కోట్లని.
అంతే అంటారా?
balayyababu ఒక మంచి డైలాగ్ చెప్పన్నారు.
బాలయ్య బాబుది ఇది కూడా మొన్నే వచ్చింది కదా ఏదో డైలాగ్ ఇది. ఆ డైలాగ్ ఏంటది?
సౌండ్.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్ నవ్వుతానో ఏ సౌండ్ నవ్వుతానో నాకు తెలియదు నా కొడక, నీ ఊహ కూడా అందదు. జై బాలయ్య.
ఏ బాలయ్య అనే బాలయ్య అన్ను తమన్ కాంబినేషన్ ఎప్పుడు హిట్టే. సో దీనిపైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండబోతుంది?
రీసెంట్ అఖండ ఒకటి వచ్చినప్పుడు అమెరికాలోని బాక్సులు బద్దలైపోయినాయి. అయినాయా?
ఈసారి ఇండియాలో అవ్వాలంటారా?
ఈసారి ఇండియాలో మొత్తం హోల్ ఇండియా అయిపోతాయి బద్దలు, కంపల్సరీ అవుతాయి. సత్యం థియేటర్ పక్కన పెట్టండి, చంద్రకళ థియేటర్ పక్కన పెట్టండి, భుజంగ థియేటర్ పక్కన పెట్టండి, పీవీఆర్ కూడా పక్కన పెట్టండి, బాక్సులు కంపల్సరీ బద్దలు అవుతాయి.
అంటే ఎక్స్ట్రా స్పీకర్ థియేటర్లు కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలంటారా?
గాలి పెట్టుకున్న ఫైవ్ పాయింట్ వన్, ఇప్పుడు సిక్స్ పాయింట్ వన్ అవుతాయి.
Okay okay, thanks.